గుంటూరు మిర్చి యార్డులో రైతులు ధర్నాకు దిగారు. మిర్చికి కనీస మద్దతు ధర రావటం లేదంటూ ఆవేదన చెందుతున్నారు. తాము తెచ్చిన పంట తెచ్చినట్టు అమ్ముడుపోతోందని, అలాంటిది మార్కెట్లో గుంటూరు మిర్చికి డిమాండ్ లేదని వ్యాపారులు ఎలా చెబుతున్నారని ప్రశ్నిస్తున్నారు. గత సంవత్సరం క్వింటా ఇరవై రెండు వేలు పలికిన మిర్చి ఇప్పుడు కేవలం పదమూడు వేలే పలుకుతోందని ఆవేదన చెందుతున్నారు. గిట్టుబాటు ధర కావాలంటూ నినాదాలు చేస్తున్నారు మిర్చి రైతులు. గుంటూరు మిర్చి యార్డ్ నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు.
లో రైతులు నిరసనకు దిగారు. ప్రస్తుతం రైతులు తీసుకొస్తున్నటువంటి మిర్చికి ధర లేదనేది వాళ్ళ ప్రధానమైనటువంటి ఆరోపణ. సార్ చెప్పండి, ఎంత ధర వస్తుంది మీకు? రైతుల పరిస్థితి ఎలా ఉంది?
మాకు పన్నెండు నుంచి పదకొండు పన్నెండు వేలు అమ్ముతున్నాయి సార్. మొత్తం నల్లి వల్ల తేడా పడిపోయినాము, మొత్తం తాలుగా అయిపోయింది. కేజీకి వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఆరు రూపాయలు కూలి ఇస్తున్నాం మేము కోసిన వాళ్ళకు. ఎకరం కోసలేక ఎనభై వేలు కూలి అవుతుంది. వీడికి వచ్చేలేక మాకు అరవై వేలు కూడా రావట్లే. మొత్తం తాలుగా అయిపోయింది, నష్టం వచ్చింది. మళ్ళీ ఇంకా మేము కూలి వాళ్ళకి ఎలా ఎలా చేయాలనేది నేడు పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు మిరగాయలు అమ్మితే మాకు ఏదైనా సగం సగం పోయినా సగం మిగిలినాయి. ఈ ఏడు కూలి వాళ్ళకి చాలటలే.
ఇక్కడ ఏంటి సార్ ధర్నా చేయాల్సిన పరిస్థితి వరకు ఎందుకు వచ్చింది రైతులు?
మా పరిస్థితి అంటే మాకు రేట్ లేదు సార్.
నష్టం వస్తుంది, ఏం చేసాము?
రేటు మాకేం ధర్నా పరిస్థితి ఏముండదు రైతులకి. పద్దెనిమిది వేలు ఇరవై వేలు మేము కాయిపోతే పదివేలు పదకొండు వేలు ఎనిమిది వేలు ఏడు వేలు వస్తే మేము ఎక్కడ బతకాలి? మాకు ఏడో పంట సగానికి సగం లాస్ వచ్చింది తెగుళ్ళ వలన. ఎనిమిది లక్షలు పెట్టుబడి పెట్టింటే నాలుగు లక్షలు వస్తే మీ భార్య పిల్లలు పంట ఏమే భరాయించాలి సార్? మాకు మద్దతు ధర ప్రకటించితే పద్దెనిమిది వేల నుండి ఇరవై ఇరవై రెండు లాస్ట్ ఇరవై రెండు వరకు అని ఇస్తే రైతు ముందు తర్వాత జీవించుతాడు సార్. అదే పరిస్థితి. గవర్నమెంట్
అధికారుల దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లారా మీరు? రైతులు
ఎవరు తీసుకోవాలి సార్? ఇంతవరకు ఎవరు తీసుకోలేదు. ఎవరు ఉన్నారు దీనికి? ఎవరు తీసుకోలేదు.
ఏమంటారు?
రైతుకు యూనియన్ లేదు కదా సార్, ఎలా తీసుకెళ్తారు? చైర్మన్ ఉంటారు, వాళ్ళు ఉంటారు, వాళ్ళేం పట్టించుకోరు కదా, ఎలా తీసుకెళ్తారు? తీసుకెళ్లరు కదా. రైతుకు యూనియన్ ఉంటే తీసుకెళ్తారు. మందు మందు షాపుల వాళ్ళకి యూనియన్ ఉంది, వాళ్ళు అమ్ముకుంటారు, వాళ్ళు రాసిన ధర ఇవ్వాలి. రైతుకు లేదు కదా. రైతుకు ఈడొచ్చి వాళ్ళకు ఎంత అడిగితే అంతకి ఇవ్వాల. వెనక్కి తీసుకుపోదామంటే మళ్ళీ ఖర్చులు పడతాయి, ఎగుమ ఎగుమతి ఖర్చు పడతాయి, దిగుమతి ఖర్చు పడుతుంది. రైతులు ఆశే కదా, తీసుకెళ్ళలేము.
తీసుకెళ్ళలేరు.
వెనక్కి ఎట్లా తీసుకెళ్తాం?
ఎంతో కొంత ఇచ్చిపోవాలా,
ఈడ ఎంతో కొంతకేమో ఇచ్చిపోవాలి.
ఎంత రూపాయి కానీ రెండు రూపాయలు ఇచ్చిపోవాల్సింది. తీసుకో.
ఎందుకంటే కోల్డ్ స్టోరేజ్ లో పెట్టుకోవచ్చు కదా.
ఎక్కడ సార్ ఆడ ఉన్నాయా? అక్కడే ఉన్నాయి సార్. కోల్డ్ స్టోరీలో ఉన్నాయా? అక్కడే ఉన్నాయి. మేము మూడు మూడేళ్ళ పెట్టి ఆడనే ఉన్నాయి. ఇప్పుడు పెట్టి ఏం చేయాలి సార్?
అట్లా ఏసీలే ముప్పై వేలు కదా అరవై వేలు కానీ ఆశకి పెట్టినాము. ఇదే సంవత్సరం పదమూడు వేలు అమ్ముకొచ్చినాం సార్. లక్ష ఎనభై వేలు బొక్క
మీరు పోయినసారి ఇరవై వేలుకి ఇరవై రెండు వేలుకి పెట్టిన ఆ సరికి ఇప్పుడు పదమూడు వేలు కడుతుంది.
ఇరవై ఐదు వేలు అడిగింది. ఇప్పుడు పదమూడు వేలు అమ్మొచ్చినాను సార్.
పట్టి కావాలంటే చూపిస్తాను.
మార్కెట్ చైర్మన్ ఉంటే ఎగుమతి దిగుమతి అనేది కొంచెం తెలుసుద్ది. ఆ మార్కెట్ చైర్మన్ లేడు. ముందు గత ప్రభుత్వంలో చైర్మన్ ఉంది, ఎక్స్పోర్ట్ ఉంది, అన్ని ఉంది. ఈ ప్రభుత్వంలో చైర్మన్ లేడు, ఎక్స్పోర్ట్ లేడు. ఇది ఈ దళారులు అనేది ముందు వాళ్ళు వాళ్ళు మాట్లాడుకో రైతులు అనేది అన్యాయం చేస్తుర్రు. గవర్నమెంట్ ఫస్ట్ మాకు మద్దతు ధర కావాలి. ఇవాళ కనీసం ఈ తెచ్చిన ఇరవై క్వింటాలు కూడా పదమూడు వేలకు అడిగి ఇప్పుడు పోదెంగిపోయారు. అది అది బాగాలేదు, ఇది బాగాలేదు, ఇంకా తక్కువకి ఇస్తావా, అది ఇస్తావా, ఇది ఇస్తావా అని అంటున్నారు.
లేకుంటే మా కొలము
సో
లేకుంటే మాకు వెనక్కి తీసుకెళ్దామా, తీసుకెళ్ళలేము. తక్కువకి ఇద్దాము, ఇంటికాడ కూలీలకు ఇరవై క్వింటాలకు లక్ష యాభై వేలు అయింది కూలీలు మాకు. ఇప్పుడు ఆ కూలీలకు రా ముందు ఇవి ఐదు వేలు పదివేలు చేతి చేయబడుతున్నాయి.
నాలుగు వందల రూపాయలు కూలీ సార్.
మందులు పెట్టుబడి ఉంది, నాలుగు వందల యాభై రూపాయలు కూలీ ఉంది.
ప్రధానంగా రైతాంగం డిమాండ్ చేస్తున్నటువంటి అంశం ఏంటంటే మద్దతు ధర ఇవ్వాలి. అంటే గడిచిన సంవత్సరం ఇరవై వేల వరకు ధర పలికింది, ఇరవై రెండు వేల వరకు ధర పలికింది. ఆ స్థాయిలో ధర పలకపోవడానికి కారణం ఏందనేది ప్రశ్నిస్తున్నారు. రైతులకి కనీస మద్దతు ధర ప్రకటించే విధంగా చర్యలు తీసుకోవాలనేది రైతాంగం డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ నాగరాజుతో కృష్ణ, ఎన్టీవీ, గుంటూరు.